Hello hi friends, welcome back to our channel. So first of all మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ హ్యాపీ సంక్రాంతి. మేమైతే సంక్రాంతి సెలబ్రేషన్కి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట. సో మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియోలో షేర్ చేస్తే చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video. అయితే మార్నింగ్ అయితే లేసినాం అనమాట. ఈరోజు తొందరగానే లేచిన ముగ్గులు వేద్దామని నైట్ పండగ అయితే చేసుకున్నాము. ఇంకా అక్క అయితే సాన్పు అయితే చల్లుతుంది. సో ఇంకా ముగ్గులు అయితే వేసి వేయడం అయితే మొదలు పెట్టాలి ఇప్పుడు. అయితే ఇంకా నేను అన్ని ముగ్గులు వేసేసిన. ఇంకా మా అక్క వాళ్ళు, ఇంకా చెల్లి, ఇంకా కోడళ్ళు అయితే ఇంకా కలర్స్ అయితే నింపిరు అనమాట. సో మా ముగ్గులు ఎట్లున్నాయో వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ వరకు అయితే వీడియోలో షేర్ చేస్తా.
యాపిల్ కానీ బిచ్చమ్మ చాక్ పీస్ ఇక్కడ హీరో
చాక్ పీసులు లేవా నీకు?
వీడు అది చేయొద్దు.
ఆమె ఎక్కువైందండి, బస్సు బస్సు తీసుకుంటా
చేచా చాక్ పీస్ అంటే.
బజ్జి తుణుకలు పెట్టుకుని నోట్లలో వీడియో ముగ్గు వేసుకుంటా, బజ్జి పెట్టుకుంటా, వీడియో తీసి పెట్టాలి.
అయిపోయింది నా రథం. చాక్లెట్ డబ్బా మోస్తు రంగులు కావాలి ఇళ్ళ నింపాలంటే. స్వప్న తెప్పిస్తుంది. మనకి ఇట్లా ఇస్తున్నాం, మనకి ఇట్లా ఇస్తున్నాం.
వీళ్ళు వేస్తుర్రు. ఆ యాపిల్ గాడు వీళ్ళు ముగ్గు వేసిన తర్వాత ఒక రౌండ్ పోయేస్తుండ అనమాట. అయిపోయింది చెప్పు చేస్తు చిన్నోడు, అయిపోయింది చెప్పు. ఇవన్నీ వేసినాము, ఇది వేస్తుంది ఇప్పుడు తీగ. ఏ యాపిల్ అయిపోయింది చానే. ఇక్కడ అయితే ముగ్గులన్నీ అయితే వేసినాము. అయితే వేసిన తర్వాత కలర్స్ అయితే నింపుతున్నారు అనమాట. ఇంకా పిల్లలు అయితే సపరేట్ ఒక ముగ్గు వేసిర్రు, అది కూడా వీడియోలో షేర్ చేస్తే చూడండి. సో పిల్లలు అయితే ఇంకా పక్కకు ముగ్గు వేసుకోమని అంటే అది మధ్యలోకే వస్తుర్రు, ఇక్కడే ముగ్గేస్తామని. అయితే తర్వాత వాళ్ళ కలర్ ఇచ్చి ఇంకా పక్కకు అయితే పంపించినాము. ఇంకా ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ ముగ్గులని దించిర్రు వాళ్ళు. సో వాళ్ళకి నచ్చినని దించిర్రు, కానీ చాలా మంచిగా అనిపించినాయి. అవి కూడా షేర్ చేస్తే చూడండి. ఇక్కడ అయితే ఇంకా ఫస్ట్ చాక్పీస్తో గీసి కలర్ వేసి ఇంకా తర్వాత ఇప్పుడు మళ్ళీ ముగ్గుతోనే అయితే వేస్తున్నాం అనమాట. సో ఎంత చాక్ పీస్ గీసినా ఎన్ని కలర్స్ వేసినా మళ్ళీ ముగ్గుతో వేస్తే ఇంకా ముగ్గుకి అందము అట్లా వస్తుంది అనమాట. మా యాపిల్ గాడు అయితే మేము ముగ్గు వేసిన తర్వాత మధ్యలో పొయ్యి వస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా పొయ్యి వస్తుండే, వానికి హ్యాపీ అనిపిస్తుంది అనమాట ఆ ముగ్గును తొక్కుంటూ పోతే. కానీ ముగ్గు వేసిన తర్వాత ఎవరన్నా తొక్కితే చాలా బాధ అనిపిస్తుంది అబ్బా.
ఆకు ఇదా
ఆకులు డిఫరెంట్ అయ్యారు, ఆకులు పచ్చగా ఉంటాయి. అప్పో నా ఒక నిమిషం పట్టుకో. అది కాదు, సప్న చూసుకుంటే కూడా ఆపుతలేదు.
దాదా అంటుంది, ఇంకా అప్పుడు అంటుంది.
ఇంకా ఫైనల్గా మా ముగ్గులు అయితే ఇట్లున్నాయి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట ప్రతి సంక్రాంతికి. సో ఈరోజు ఈసారి అయితే అందరం ఫ్యామిలీ అంతా కలిసినాం. మా యాపిల్ మాత్రం మా దగ్గర వారం రోజులు ఉన్నా కూడా మా దగ్గరికి వస్తలేదు, వాళ్ళ మమ్మీ దగ్గరనే ఉంటున్నది చూడండి. సో ఇంకా ఆమె ముగ్గులన్నీ గమనిస్తూ ఉన్నదనమాట. సో వచ్చేసారి ఇంకా ఆమె కూడా ముగ్గులు వేయడం మొదలు పెడుతుంది. సో మా పిల్లలు అయితే పక్కకి వేసుకుంటున్నారు, వాళ్ళను చూపిస్తా చూడండి ఇంకా వీడియోలో. అయితే ఇంక ఇక్కడ అయితే ఇంకా నాకు నచ్చినట్టు ఒక ముగ్గు అయితే వేసిన, అవి మాత్రం ఫోన్లో చూసి అయితే వేసిన అనమాట. సో నేను ఎక్కువ ముగ్గులు వేయను కాబట్టి అంత ప్రాక్టీస్ లేదు. ఇక్కడైతే పిల్లల్స్ అయితే పక్కకి వెళ్ళి కలర్స్ నింపుకోమంటే ఇక్కడైతే ముగ్గులు వేసింది మా శ్రేష్ఠ. స్నోమ్యాన్, కొబ్బరి చెట్టు, ముగ్గు పక్కన ఏదో బొమ్మ వేసింది అనమాట. సో ఆమె కలర్స్లో ఇంకా మా ఆయన్ను స్వే స్వెచ్ చేస్తుంటే ఇంకా తుడిపేసి ఆమెనే వేసుకుంటుందంట. మా చిన్న పాప చూడండి అసలు ముగ్గు లేదు ఏం లేదు, ఒక ఒక సైడ్ కలర్ వేస్తూనే ఉంది. అబ్బా ఇట్లుండాలి ముగ్గు అంటే. అయితే ఇక మా ఆయన కూడా వాళ్ళతో పాటు కలిసి ఇంకా ముగ్గులు సపరేట్ గీసుకొని వాడే వేసుకుంటున్నాడు. ఇంకా ఆమె ఆమె ముగ్గు వేయలేదు కదా, వాడు సపరేట్ గీసి అందులో వేసుకుంటుంది చూడండి.
ఈ కలర్ ఒక్కటే కలర్ బాగా కొడుతుంది కదా, ఈ కలర్ బాగా కొడుతుంది. ఇక్కడ ఒక ముగ్గు వేయండి.
ఏడు ముగ్గులు ముగ్గులు వేసినాం.
ఇక్కడ చూడండి ఏం దించుతున్నాడు, ఏం రాశాడు. ఫోర్ అంటే
కుంకుమ పంట చిలకం కలర్.
ఇవి మా ముగ్గులు, ఇవి అయిపోయిన కలర్స్ అన్ని ఇందులో వేసినాము. సాకేత్ గాడు వేసిండు.
దాచిపెట్టుకో బ్యాగ్లో, మళ్ళీ కుట్టడానికి వస్తుంది. అదే మరి నేను గుడికాడ పెట్టుకో.
హ్యాపీ గారు ఈ ముగ్గు నువ్వు వేసినావా నాన్న?
గ్యాస్ పొయ్యి ఇంకా రాలేదు.
అమ్మ అమ్మ కుడికాయవా కుడితీయవా అమ్మ అమ్మ కుడికాయవా ఇయ్యమ్మ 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 కుడితీయ
హే హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. హ్యాపీ సంక్రాంతి. ఇయ్యని ఇయ్యని చిన్న పాప. తింటున్నాము సంక్రాంతి స్పెషల్. జ్యోతి ఏం లేదా అయ్యందా? చిన్నపాప ఇక్కడ చూడు, చిన్నపాప అయిపోయింది. చూడు చూడు, యాపిల్ గాడు ముందుకు ముందు చూస్తున్నాడు. ఫస్ట్ ఫస్ట్ దివ్య
అగో షాంపూ రుద్దుకుంటున్నా పోయేటప్పుడు.
వాళ్ళు చూడు ఎంత పరిశానలో కూస్తున్నారు అక్కడ వెళ్ళిపోని.
బస్సు చాయినాక టికెట్ టికెట్ తీసినాక ఇంకా
హ్యాపీ ఓ హ్యాపీ ఇటు చూడురా హ్యాపీ. ఇటు చూడు హ్యాపీ. ఏడుకోతున్నాం హ్యాపీ, పోతున్నాం ఇక ఈరోజు అక్క వాళ్ళ ఇంటి నుంచి పోతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు. ఇక
Hi guys.
Happy గాడు ఎందుకు వేస్తారు? ఇది చూడు ఆయిగో వేస్తాడ. గాయస్ ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంకా రేపా వెళ్తున్నాం అక్క వాళ్ళ ఇంటి నుంచి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అని.
ఇక్కడ వస్తా అంట అన్న.
ఎక్కుతురాళ్ళు
చెప్పి రా పోతున్నా.
చూడు నాకు చూడు, పోయినప్పుడు మస్తు ఏడ్చిస్తుండే.
అన్న ఇక్కడ రాయే ముద్దిప్పిస్తా, ఇక్కడ వెళ్ళరా.
బాయ్.
జరుగు.
ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
ఇక పెద్ద మమ్మీకి ముద్ది నువ్వు.
అమ్మమ్మ బాయ్
ఆగ్రా ఆగ్రా.
బాయ్. సెకండ్.
తింటుండే యాపిల్ గాడు కళ్ళ అక్క వాళ్ళని తెచ్చినాం మధ్యలో. యాపిల్ గా బాయ్ యాపిల్, యాపిల్ అమ్మ బాయ్ రా. నువ్వు రావా, నువ్వు రావా? పిల్లలకు పిచ్చిలేసిన బజ్జీలు తింటుందటనే.
ఇదనమాట మా సంక్రాంతి స్పెషల్ లాగ్ అయితే. సో అక్క వాళ్ళు అయితే మధ్యలో దిగిపోయారు, మేమైతే ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో మొత్తానికి వీడియో అయితే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో అయితే మేము ముందుకైతే వస్తాము. Bye friends.